Center, center. Hello, అయితే ఈ అసలు శాలువాలో విశేషం ఏందనేది చాలా వరకు అర్థం అవ్వట్లేదండి చాలామందికి. అయితే నేను అనేది ఏంటంటే నా ఫోన్లో కెమెరా ఆన్ చేశానండి. కెమెరా ఆన్ చేయంగానే ఇగో స్కాన్ పేజీ వస్తుందండి. అంటే మోడీ గారు స్కాన్ని మనం చేసేవరకు చేస్తాం. మోడీ మన నాడి అనే ఒక, అంటే ఒక టెక్నాలజీని ఉపయోగించి ఈ శాలువాను తయారు చేయడం జరిగిందండి. అంటే క్లాత్కు ఫోనుకు అనుసంధానంగా ఈ శాలువాను రూపొందించడం జరిగిందండి. మళ్ళీ మీకు ఒకసారి స్కాన్ చేస్తున్నానండి. స్కాన్ ఇమేజ్ మళ్ళీ మీకు కట్ చేస్తా, చూపిస్తా. కట్ చేశానండి. ఇక మళ్ళీ స్కాన్కు నా ఫోన్ పెడుతున్నా. Scan image, okay. దీన్ని తయారు చేయడం ఎంతో సంతోషంగా ఉందండి.
నాకు.
నమస్కారం, నా పేరు nallavijay. నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువా మరియు కనివిని ఎరుగని రీతిలో ఉంగరం మరియు దబ్బనంలో దూరిపోయే చీరనే కాకుండా పరిమళించే పట్టు చీర మరియు రంగులు మార్చే చీరను సైతం తయారు చేసి మరియు వెండి బంగారు చీరలను తయారు చేసి ఎందరో మన్ననలు పొందినాను. అదే స్ఫూర్తితో మొన్న ఆపరేషన్ సింధూర్ శాలువాను మన నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం ఎంతో గర్వకారణంగా ఉంది. అదే స్ఫూర్తితో చేనేత కళామ తల్లి ఆశీస్సులతో, మా నాన్నగారి దీవెనలతో మరొక సరికొత్త ఆలోచన, మరొక సరికొత్త ఆవిష్కరణ చేయాలనే ఉద్దేశంతో ఈ క్యూఆర్ కోడ్, మోడీ మన నాడి అనే ఒక క్యూఆర్ కోడ్ నిర్మించి, అందులో ఒక పోగుకు ఒక ఫోనుకు అనుసంధానంగా ఉండేలా క్యూఆర్ కోడ్ నిర్మించి, మన మోడీ గారు ఈ 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చెందడం మరియు చెందించడం జరిగిందనే ఒక ఏడు ఫోటోల రూపంలో ఈ క్యూఆర్ కోడ్ను మరియు శాలువాను తయారు చేయడం జరిగింది. దీన్ని తయారు చేయడం ఎంతో సంతోషంగా ఉందండి. దీన్ని పూర్తిగా బంగారు జరీ మరియు పట్టుపోగులతోనే కాకుండా దీన్ని వెడల్పు వచ్చేసి 32 ఇంచులు, పొడుగు వచ్చి 2.5 మీటర్లు అండి. దీనికి కష్టపడ్డ కాలం 15 రోజులు అండి. దీన్ని పూర్తిగా హ్యాండ్లూమ్ చేనేత మగ్గంపై నేయడం ఎంతో సంతోషంగా ఉందండి. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేస్తూ, మరెన్నో సరికొత్త చీరలను తయారు చేస్తూ సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి, దేశ విదేశాలకు మా చేనేత సత్తా ఏందో చూపించాలనే తపనతో ఉన్నామండి.